ఒక్కొక్కరు ఫోటోలకు ఫోజులిచ్చారు.
అడ్మిషన్స్ కూడా యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారమే జరుగుతాయి.
ఇది చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది.
ఈరోజు కొత్తగా పీపీపీ మోడల్లో ఏదో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వచ్చి వైద్య కళాశాలలో ఉన్న సీట్లను అమ్ముకుంటుంది అని మీరంటున్నారు, కానీ as per N M N M C rules ప్రకారం కూడా నైన్టీన్ నైంటీ నైన్ యాక్ట్ ప్రకారం కూడా పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజెస్ ఇవ్వచ్చు అని నేషనల్ మెడికల్ కౌన్సిల్ కూడా ధృవీకరించింది.
అయితే వైసీపీ సోషల్ మీడియా తమ ఫేక్ ప్రచారానికి పనిపెట్టారని టీడీపీ నేతలు మండిపడుతున్నారు. వైసీపీ అధినేత నుంచి తిరుమలలో నాయకుడి వరకు ఏమంటున్నారంటే, Tirumala అంటే లెక్కలేదు, స్వామి అంటే గౌరవం, భక్తి ఏమీ ఉండదు, మహాద్వారం తాళాలు ఓ జర్నలిస్టుకిచ్చారని ఫేక్ ప్రచారాన్ని వండి వార్చారు. ఇప్పుడు చూశారుగా ఈ వీడియో. ఇక మీరు వేరే పని పెట్టుకోండి, Tirumala జోలికి రానక్కర్లేదు.
యాజ్ పర్ that ఈరోజు మనం చూసుకుంటే మన పక్క రాష్ట్రమైన కర్ణాటకలోని ఆల్రెడీ పదిహేడు పన్నెండు మెడికల్ కాలేజెస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి.
అర్థమవుతుందా రాజా? అయ్యా జగన్ గారు, ఈ వీడియో చూడండి. తిరుమల స్వామివారి గుడి బయట ఉన్న వరండా గేటు తాళాలు వేసింది సాక్షి రిపోర్టర్ ప్రసాద్ కాదు.
అదేవిధంగా ఈరోజు ఉత్తరప్రదేశ్లో కూడా ఇంకొక పన్నెండు మెడికల్ కాలేజెస్ రన్ అవుతున్నాయి. అంటే పీపీపీ మోడల్లో నేను చెప్తున్నా.
నిజానికి గేటుకు పెద్ద గొలుసును ఉపయోగించి తాళం వేసింది ఆలయ కమిటీ సిబ్బంది మాత్రమే అని రుజువు చేస్తున్న వీడియో.
ఈరోజు ఈ పీపీపీ మోడల్లోని మీరు మాట్లాడుతున్నట్టుగా ల్యాండు, హాస్పిటల్ ప్రొవైడింగ్ అన్నీ కూడా ఈరోజు గవర్నమెంట్ మనకి గవర్నమెంట్ చూసుకుంటే కన్స్ట్రక్షను, టీచింగ్, నాన్ టీచింగ్ వాళ్ళకి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ కూడా వాళ్ళు ప్రైవేట్ ఈ పీపీపీ మోడల్లో మనం చేసుకుంటాం.
సాక్షి రిపోర్టర్ వల్ల స్వామివారికి అపచారం జరగలేదు. చూడండి, కావాలంటే కాస్త రిలాక్స్ అవ్వండి. తిరుమల ఆలయం గురించి, వాటి పవిత్రతను కాపాడాలనే మీ తాపత్రయం మీ హయాంలో ఏం జరిగిందో దేశమంతా తెలిసిందే.
అంటే ఓవరాల్గా చూసుకుంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లు ఇప్పుడు ఏదైతే మీరు కన్వీనర్ కోటా ఫిఫ్టీ పర్సెంట్, మామూలు జనరల్ కోటా ఫిఫ్టీ పర్సెంట్ ఆ రోజు మీరు పెట్టింది ఏదైతే సిస్టమ్ ఉందో యాజ్ it సిస్టమ్ని కూడా ఈ రోజుకి కూడా మేము రన్ చేయడానికి సిద్ధపడ్డాం.
ఈ వీడియో చూశాక కాస్త ఊపిరి పీల్చుకోండి. అసలు విషయం ఏమిటంటే, సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం ముందు తిరుమల ఆలయాన్ని మూసివేస్తూ ఆలయ సిబ్బంది తాళాలు వేశారు. అప్పుడు న్యూస్ కవర్ చేయడానికి రిపోర్టర్లు వెళ్లారు.
అంటే ఈరోజు పీపీపీ మోడల్ వల్ల ఏ ఒక్క సీటు కూడా పేదలకు అందుబాటులో లేకుండా ఉండదు.
మహాద్వారం ముందు అత్యవసర సమయాల్లో తీసుకోవడానికి ఒక చిన్న గేటు పెట్టి దానికి తాళం వేస్తారు.
యాజ్ పర్ రూల్ ఏదైతే జరుగుతుందో ఇంతవరకు ఎలాగైతే జరిగినాయో అలాగే జరుగుతాయి.
దానికి ముందు సెక్యూరిటీ పోస్ట్ ఉంటుంది. అయితే రిపోర్టర్లు తమ తమ మీడియాల కోసం ఆలయ ద్వారాలకు తాళం వేసే దృశ్యాలను షూట్ చేశారు.
ఇందులో మా తాలూకు ఉత్సుకత ఏంటంటే తొందరగా పని అవ్వాలి, తొందరగా ఈరోజు మెడికల్ కాలేజెస్ ఓపెన్ అవ్వాలి.
తర్వాత చంద్రగ్రహణానికి గుర్తుగా ఆ గేటు వద్ద తమ టూ వీలర్ తాళం చెవి పెట్టి ఒక్కొక్కరు ఫోటోలకు ఫోజులిచ్చారు.
మీ అందరికీ తెలుసు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై నాలుగు అనుకుంటా, I think సో. ఆ రోజు ఈ ఎన్ఎంసీ వాళ్ళు, నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఒక ఎంక్వైరీ చేసి వాళ్ళకు రిపోర్ట్ ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనే ఇక్కడ అడ్మిషన్స్ ఇవ్వడానికి అవ్వదు అని చెప్పి ఆ రోజు ఒక రిపోర్ట్ కూడా మన మొహాన్ని కొట్టారు.
ఇది చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అయితే వైసీపీ సోషల్ మీడియా తమ ఫేక్ ప్రచారానికి పనిపెట్టారని టీడీపీ నేతలు మండిపడుతున్నారు. వైసీపీ అధినేత నుంచి తిరుమలలో నాయకుడి వరకు ఏమంటున్నారంటే, తిరుమల అంటే లెక్కలేదు, స్వామి అంటే గౌరవం, భక్తి ఏమీ ఉండదు, మహాద్వారం తాళాలు ఓ జర్నలిస్టుకిచ్చారని ఫేక్ ప్రచారాన్ని వండి వార్చారు.
ఆ రోజు మన సంగతి చూసుకుంటే వాళ్ళు ఏం చెప్పారంటే ఫార్టీ సెవెన్ పర్సెంట్ మాత్రమే ఇక్కడ వర్క్లు అయినాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా లేదు, ఫార్టీ సెవెన్ పర్సెంట్ కూడా అవ్వలా, ఫార్టీ సెవెన్ పర్సెంట్తో మేము చూపించి మేము ఇవ్వలేము, ఫ్యాకల్టీ లేరు, ప్రొఫెసర్స్ లేరు, అసోసియేట్ ప్రొఫెసర్స్ లేరు, ల్యాబులు లేవు, కనీసం ఒక లైబ్రరీ లేదు, క్లాస్ రూమ్ సరిగా లేవు, ఇన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లేని కారణంగా మేము అడ్మిషన్స్ ఇవ్వలేము అని చెప్పి చాలా క్లియర్గా నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై నాలుగుని ఆ రోజు మా మనందరికీ కూడా ఒక పేపర్లో కూడా ఒక రిపోర్ట్ వచ్చింది, మనందరికీ కూడా ఒక సర్క్యులర్ వచ్చింది.
ఇప్పుడు చూశారుగా ఈ వీడియో. ఇక మీరు వేరే పని పెట్టుకోండి, తిరుమల జోలికి రానక్కర్లేదు. అర్థమవుతుందా రాజా? అయ్యా జగన్ గారు, ఈ వీడియో చూడండి. తిరుమల స్వామివారి గుడి బయట ఉన్న వరండా గేటు తాళాలు వేసింది సాక్షి రిపోర్టర్ ప్రసాద్ కాదు. నిజానికి గేటుకు పెద్ద గొలుసును ఉపయోగించి తాళం వేసింది ఆలయ కమిటీ సిబ్బంది మాత్రమే అని రుజువు చేస్తున్న వీడియో. సాక్షి రిపోర్టర్ వల్ల స్వామివారికి అపచారం జరగలేదు.
అంటే మీరు లాస్ట్ ఐదు సంవత్సరాలు చేసిన పాపానికి కనీసం ఒక అడ్మిషన్ కూడా తీసుకొచ్చుకునే పొజిషన్ రాలేకుండా పోయింది.
చూడండి, కావాలంటే కాస్త రిలాక్స్ అవ్వండి. తిరుమల ఆలయం గురించి, వాటి పవిత్రతను కాపాడాలనే మీ తాపత్రయం మీ హయాంలో ఏం జరిగిందో దేశమంతా తెలిసిందే.
పైగా ఈరోజు మా మీద ఏమి బురద చల్లుతారు, మేమేదో అడ్మిషన్స్ వెనక్కి పంపించాము అన్నట్టుగా పెడతారు.
ఈ వీడియో చూశాక కాస్త ఊపిరి పీల్చుకోండి.
రెండు నెలల కాలంలో కనుక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మీరు ఇస్తే డెఫినెట్గా మేము అడ్మిషన్స్ ఇస్తాము అంటే is it possible?
అసలు విషయం ఏమిటంటే, సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం ముందు Tirumala ఆలయాన్ని మూసివేస్తూ ఆలయ సిబ్బంది తాళాలు వేశారు.
మీరు ఇప్పుడు చూసారండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏలూరు ఏలూరు కాలేజ్ పరిస్థితి ఇలా ఉంది, ఏలూరు కాలేజ్లో ఈ స్ట్రక్చర్ ఇలా ఉంది.
అప్పుడు న్యూస్ కవర్ చేయడానికి రిపోర్టర్లు వెళ్లారు. మహాద్వారం ముందు అత్యవసర సమయాల్లో తీసుకోవడానికి ఒక చిన్న గేటు పెట్టి దానికి తాళం వేస్తారు.
దీని రెండు నెలల కాలంలో నువ్వు ఈ స్ట్రక్చర్ పూర్తి చేసుకొని లేకపోతే దీనిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చుకొని లెక్చరర్స్ని, అసోసియేట్ ప్రొఫెసర్ని, ప్రొఫెసర్స్ని, ల్యాబ్ని, లైబ్రరీలని ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయగలమా టూ మంత్స్లో?
దానికి ముందు సెక్యూరిటీ పోస్ట్ ఉంటుంది. అయితే రిపోర్టర్లు తమ తమ మీడియాల కోసం ఆలయ ద్వారాలకు తాళం వేసే దృశ్యాలను షూట్ చేశారు.
ఇదిగో పాడేరు మెడికల్ కాలేజ్ పరిస్థితి.
తర్వాత చంద్రగ్రహణానికి గుర్తుగా ఆ గేటు వద్ద తమ టూ వీలర్ తాళం చెవి పెట్టి ఒక్కొక్కరు ఫోటోలకు ఫోజులిచ్చారు.
అంటే రెండు నెలల కాలంలో అది జరిగే పరిస్థితి కాదు కాదు కాబట్టి ఆ రోజు మేము కూడా కాసేపు ఆగాల్సి వచ్చింది.
ఇది చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అయితే వైసీపీ సోషల్ మీడియా తమ ఫేక్ ప్రచారానికి పనిపెట్టారని టీడీపీ నేతలు మండిపడుతున్నారు.
దాన్ని ఏ రకంగా ప్రొజెక్ట్ చేశారండి? వచ్చిన మెడికల్ సీట్లు వెనక్కి పంపించేశారు. అంటే మీకు బుర్రుండి మాట్లాడుతున్నారా, బుర్ర లేకుండా మాట్లాడుతున్నారా?
వైసీపీ అధినేత నుంచి తిరుమలలో నాయకుడి వరకు ఏమంటున్నారంటే, తిరుమల అంటే లెక్కలేదు, స్వామి అంటే గౌరవం, భక్తి ఏమీ ఉండదు, మహాద్వారం తాళాలు ఓ జర్నలిస్టుకిచ్చారని ఫేక్ ప్రచారాన్ని వండి వార్చారు.
అంటే ఏదో రకంగా మేము దాని మీద బురద చల్లాలి అని ఉద్దేశంతో మాట్లాడుతున్నారు తప్పించి అందులో ఏమైనా వాస్తవాలు ఉన్నాయా? ఈరోజు ఆఖరికి మెడికల్ కాలేజీలకి ఇవ్వాల్సిన సొమ్ముని కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళు వేరే వాటికి కూడా ఉపయోగించుకునే పరిస్థితి కూడా కనిపించింది.
ఇప్పుడు చూశారుగా ఈ వీడియో. ఇక మీరు వేరే పని పెట్టుకోండి, తిరుమల జోలికి రానక్కర్లేదు.
అంటే ఈరోజు వైద్య విద్యని సామాన్య మానవుడికి ఎంత మేరకు దూరం చేయాలో అంత మేరకు కూడా దూరం చేసి ఈరోజు మళ్ళీ మెడికల్ కాలేజీల మీద పీపీపీ విధానంలో వెళ్తూ ఉంటే ఈరోజు ఎన్డీఏ కూటమి మీద ఈరోజు బురద చల్లుతున్నారు.
అర్థమవుతుందా రాజా? అయ్యా జగన్ గారు, ఈ వీడియో చూడండి. తిరుమల స్వామివారి గుడి బయట ఉన్న వరండా గేటు తాళాలు వేసింది సాక్షి రిపోర్టర్ ప్రసాద్ కాదు. నిజానికి గేటుకు పెద్ద గొలుసును ఉపయోగించి తాళం వేసింది ఆలయ కమిటీ సిబ్బంది మాత్రమే అని రుజువు చేస్తున్న వీడియో.
ఈరోజు ఒకటే మేము మాట్లాడుతున్నామండి, ఈరోజు వైద్య విద్య అన్నది ప్రతి ఒక్క పేదవాడికి కూడా అందాలి అని ఉద్దేశం. ముఖ్యంగా వైద్య విద్య కనుక పెరిగితే, వైద్య ప్రమాణాలు పెరిగితే జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని నమ్మిన సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తిగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ కూడా సహాయ సహకారాలతో ఈరోజు ముందుకెళ్తున్నాం.
సాక్షి రిపోర్టర్ వల్ల స్వామివారికి అపచారం జరగలేదు. చూడండి, కావాలంటే కాస్త రిలాక్స్ అవ్వండి. తిరుమల ఆలయం గురించి, వాటి పవిత్రతను కాపాడాలనే మీ తాపత్రయం మీ హయాంలో ఏం జరిగిందో దేశమంతా తెలిసిందే. ఈ వీడియో చూశాక కాస్త ఊపిరి పీల్చుకోండి.
దీన్ని కూడా ఒక్కసారి ఆలోచన చేసుకుంటే దీన్ని కూడా డైజెస్ట్ చేసుకోలేని పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉండి దీని మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అసలు విషయం ఏమిటంటే, సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం ముందు తిరుమల ఆలయాన్ని మూసివేస్తూ ఆలయ సిబ్బంది తాళాలు వేశారు.
అంటే ఈరోజు ఎవరైనా ముందుకు వస్తే, అంటే నిన్న మొన్న చూసాం, టెండర్లకు ముందుకు వచ్చినా కూడా ఈయన వార్నింగ్ ఇస్తాడు.
అప్పుడు న్యూస్ కవర్ చేయడానికి రిపోర్టర్లు వెళ్లారు. మహాద్వారం ముందు అత్యవసర సమయాల్లో తీసుకోవడానికి ఒక చిన్న గేటు పెట్టి దానికి తాళం వేస్తారు.
అంటే మీరు ఎవరు టెండర్లో పార్టిసిపేట్ చేయొద్దు అంటాడు, వచ్చిన వాళ్ళని బెదిరిస్తున్నారు.
దానికి ముందు సెక్యూరిటీ పోస్ట్ ఉంటుంది.
అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఇక్కడ అభివృద్ధి జరగకూడదు అన్న ఒకే ఒక విషయంలో ఈరోజు ముందుకు తీసుకెళ్లే పరిస్థితి.
అయితే రిపోర్టర్లు తమ తమ మీడియాల కోసం ఆలయ ద్వారాలకు తాళం వేసే దృశ్యాలను షూట్ చేశారు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పీపీపీ విధానం అంటే ప్రైవేటు పరం కాదు, ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో నడిచేవి.
తర్వాత చంద్రగ్రహణానికి గుర్తుగా ఆ గేటు వద్ద తమ టూ వీలర్ తాళం చెవి పెట్టి ఒక్కొక్కరు ఫోటోలకు ఫోజులిచ్చారు.
దీనిలో మొత్తం ఆపరేషన్స్ అన్నీ కూడా గవర్నమెంటే చేసుకుంటుంది.
ఇది చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అయితే వైసీపీ సోషల్ మీడియా తమ ఫేక్ ప్రచారానికి పనిపెట్టారని టీడీపీ నేతలు మండిపడుతున్నారు.
కేవలం కన్స్ట్రక్షన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, అక్కడ అందులోని ఆపరేషన్స్ అంటే ఆపరేషన్స్ వేరు, అంటే అందులో ఉన్న ఫ్యాకల్టీస్ వాళ్ళ తాలూకు జీతభత్యాలు వీటికి సంబంధించి.
వైసీపీ అధినేత నుంచి తిరుమలలో నాయకుడి వరకు ఏమంటున్నారంటే, తిరుమల అంటే లెక్కలేదు, స్వామి అంటే గౌరవం, భక్తి ఏమీ ఉండదు, మహాద్వారం తాళాలు ఓ జర్నలిస్టుకిచ్చారని ఫేక్ ప్రచారాన్ని వండి వార్చారు.
అంటే ఓవరాల్గా థర్టీ త్రీ ఇయర్స్ తర్వాత కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకునే బిల్డింగ్స్ అవి, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకునే కాలేజెస్ అవి.
ఇప్పుడు చూశారుగా ఈ వీడియో. ఇక మీరు వేరే పని పెట్టుకోండి, తిరుమల జోలికి రానక్కర్లేదు.
కాబట్టి దీంట్లో చాలా క్లియర్గా జీరో ప్రాఫిట్ సేవాభావంతో ఇవన్నీ కూడా నిర్వహించబడుతున్నాయండి.
అర్థమవుతుందా రాజా?
వీటిలోని కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ఏదైతే ఉందో అది కూడా కొనసాగించబడుతుంది.
అయ్యా జగన్ గారు, ఈ వీడియో చూడండి.
ఇప్పుడు కూడా మేము అన్నీ కూడా పీపీపీ మోడల్లోని యాక్చువల్గా ఈ వై ఈ వైద్యాన్ని ప్రజలకు దగ్గర చేయాలని మేము ఆరాటపడుతున్నాం.
తిరుమల స్వామివారి గుడి బయట ఉన్న వరండా గేటు తాళాలు వేసింది సాక్షి రిపోర్టర్ ప్రసాద్ కాదు. నిజానికి గేటుకు పెద్ద గొలుసును ఉపయోగించి తాళం వేసింది ఆలయ కమిటీ సిబ్బంది మాత్రమే అని రుజువు చేస్తున్న వీడియో.
మీ అందరికీ తెలుసు, టీడీపీ ఏంటంటే ఒక తెల్ల కోటికి ప్రాధాన్యత ఇస్తాం, అదే వైసీపీ అయితే నల్ల నోటికి ప్రాధాన్యత ఇచ్చే పరిస్థితి.
సాక్షి రిపోర్టర్ వల్ల స్వామివారికి అపచారం జరగలేదు. చూడండి, కావాలంటే కాస్త రిలాక్స్ అవ్వండి.
కాబట్టి వాళ్ళ పరిస్థితులు అలా ఉన్నాయి. ఈరోజు మేము చేస్తున్న పనికి ప్రజల నుంచి మద్దతు లభించేసరికి దాన్ని ఎలాగ తిప్పికొట్టాలనే ఉద్దేశంతో లేని లేనిపోని కుట్రలు కుతంత్రాలు కూడా అనేకమైన చేయటం అనేది కూడా మీ అందరికీ కూడా తెలిసిందే.
తిరుమల ఆలయం గురించి, వాటి పవిత్రతను కాపాడాలనే మీ తాపత్రయం మీ హయాంలో ఏం జరిగిందో దేశమంతా తెలిసిందే. ఈ వీడియో చూశాక కాస్త ఊపిరి పీల్చుకోండి.
దయచేసి ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేయకుండా ఒక్కటే కోరుకుంటున్నానండి, వీలైతే మీరు మీకు కూడా ఒకటి అప్పీల్ పెడుతున్నా, ప్రజలు కూడా.
అసలు విషయం ఏమిటంటే, సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం ముందు తిరుమల ఆలయాన్ని మూసివేస్తూ ఆలయ సిబ్బంది తాళాలు వేశారు.
చెప్తున్నాం. మేము ఈరోజు ప్రజలకు జవాబుదారీతనం.
అప్పుడు న్యూస్ కవర్ చేయడానికి రిపోర్టర్లు వెళ్లారు.
ఈరోజు మేము ఏం చేసినా ప్రజల గురించి ఆలోచించి ప్రజల వైపు నిలబడి పనిచేసే పరిస్థితి ఈరోజు ఎన్డీఏ కూటమి సభ్యులుగా మా అందరికీ కూడా ఉంది.
మహాద్వారం ముందు అత్యవసర సమయాల్లో తీసుకోవడానికి ఒక చిన్న గేటు పెట్టి దానికి తాళం వేస్తారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, మంచి జరిగేటప్పుడు మంచి అనండి, అందులో ఇంకొంచెం మంచి జరగడానికి మీ సలహాలు సూచనలు ఇవ్వండి.
దానికి ముందు సెక్యూరిటీ పోస్ట్ ఉంటుంది. అయితే రిపోర్టర్లు తమ తమ మీడియాల కోసం ఆలయ ద్వారాలకు తాళం వేసే దృశ్యాలను షూట్ చేశారు. తర్వాత చంద్రగ్రహణానికి గుర్తుగా ఆ గేటు వద్ద తమ టూ వీలర్ తాళం చెవి పెట్టి ఒక్కొక్కరు ఫోటోలకు ఫోజులిచ్చారు.
అంతేగాని ఈరోజు డిస్ట్రక్షన్ చేస్తాము, ఏదో రకంగా బురద చల్లుతాము, అబద్ధాలని ప్రజలందరికీ ముందుకు పంపిస్తామని చెప్తే కనుక ఆల్రెడీ ప్రజలు ఈ రోజుకే పదకొండు సీట్లతో కనీసం ప్రతిపక్ష హోదా లేకుండా కూడా చేసిన పరిస్థితి, మళ్ళీ తిరిగి మీరు ఇదే పరిస్థితి కొనసాగితే కనుక డెఫినెట్గా ప్రజలకే ప్రజలకే వదిలేసే పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తూ ఉంది.
ఇది చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అయితే వైసీపీ సోషల్ మీడియా తమ ఫేక్ ప్రచారానికి పనిపెట్టారని టీడీపీ నేతలు మండిపడుతున్నారు. వైసీపీ అధినేత నుంచి తిరుమలలో నాయకుడి వరకు ఏమంటున్నారంటే, తిరుమల అంటే లెక్కలేదు, స్వామి అంటే గౌరవం, భక్తి ఏమీ ఉండదు.
Thank you.
మహాద్వారం తాళాలు ఓ జర్నలిస్టుకిచ్చారని ఫేక్ ప్రచారాన్ని వండి వార్చారు. ఇప్పుడు చూశారుగా ఈ వీడియో. ఇక మీరు వేరే పని పెట్టుకోండి, తిరుమల జోలికి రానక్కర్లేదు. అర్థమవుతుందా రాజా?
అంటే యాక్చువల్గా మీ అందరికీ తెలుసండి, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా మైండ్ గేమ్ ఆడతాడు.
అయ్యా జగన్ గారు, ఈ వీడియో చూడండి. తిరుమల స్వామివారి గుడి బయట ఉన్న వరండా గేటు తాళాలు వేసింది సాక్షి రిపోర్టర్ ప్రసాద్ కాదు.
ఎలాంటి మైండ్ గేమ్ ఆడతారంటే జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ టైం నేను వచ్చేస్తాను, లేకపోతే నేను ఇలా చేసేస్తాను, టెండర్లు ఇలా క్యాన్సిల్ చేసేస్తాను, అలా క్యాన్సిల్ చేసేస్తాను అంటే కనుక ముందుకు రారు అన్న ఫీలింగ్లో ఒక రకమైన భయాన్ని క్రియేట్ చేయడానికి దీన్నే అంటారు మేకపోతు గాంభీర్యం అంటారు, తెలుసా మీకు?
నిజానికి గేటుకు పెద్ద గొలుసును ఉపయోగించి తాళం వేసింది ఆలయ కమిటీ సిబ్బంది మాత్రమే అని రుజువు చేస్తున్న వీడియో. సాక్షి రిపోర్టర్ వల్ల స్వామివారికి అపచారం జరగలేదు.
పులి ఎదురుగా ఉండేటప్పుడు అలాగే ఉంటుందట మేక పరిస్థితి కూడా.
చూడండి, కావాలంటే కాస్త రిలాక్స్ అవ్వండి.
సో ఈ మేకపోతు గాంభీర్యం అన్నది ఒకటి ఉంటుంది అనమాట.
తిరుమల ఆలయం గురించి, వాటి పవిత్రతను కాపాడాలనే మీ తాపత్రయం మీ హయాంలో ఏం జరిగిందో దేశమంతా తెలిసిందే.
దాన్ని ప్రదర్శించి ఏదో రకంగా సస్టైన్ అవ్వాలి అనే ఉద్దేశంతో మాట్లాడే పరిస్థితి. నేను ఒకటే అంటున్నా,
ఈ వీడియో చూశాక కాస్త ఊపిరి పీల్చుకోండి. అసలు విషయం ఏమిటంటే, సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం ముందు తిరుమల ఆలయాన్ని మూసివేస్తూ ఆలయ సిబ్బంది తాళాలు వేశారు. అప్పుడు న్యూస్ కవర్ చేయడానికి రిపోర్టర్లు వెళ్లారు.
అసలు ఈ రో అసలు పగటి కళ్ళ కన్నా ఎక్కువైపోయింది జగన్మోహన్ రెడ్డి.
మహాద్వారం ముందు అత్యవసర సమయాల్లో తీసుకోవడానికి ఒక చిన్న గేటు పెట్టి దానికి తాళం వేస్తారు.
గవర్నమెంట్ మన ప్రజలకు కూడా అర్థమయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో అలాంటి వాటిలో మేము భయపడాల్సిన అవసరం లేదు.
దానికి ముందు సెక్యూరిటీ పోస్ట్ ఉంటుంది. అయితే రిపోర్టర్లు తమ తమ మీడియాల కోసం ఆలయ ద్వారాలకు తాళం వేసే దృశ్యాలను షూట్ చేశారు.
రాజధాని కట్టేదానికండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవరు గవర్నమెంట్లో ఉన్నారు అప్పుడే మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి.
తర్వాత చంద్రగ్రహణానికి గుర్తుగా ఆ గేటు వద్ద తమ టూ వీలర్ తాళం చెవి పెట్టి ఒక్కొక్కరు ఫోటోలకు ఫోజులిచ్చారు. ఇది చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది.
అమరావతి రాజధాని కాదు మూడు రాజధానులు అని చెప్పి మూడు ముక్కలు చేసి ఐదు సంవత్సరాలు గడిపేసిన సంగతి అప్పుడే మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి.
అయితే వైసీపీ సోషల్ మీడియా తమ ఫేక్ ప్రచారానికి పనిపెట్టారని టీడీపీ నేతలు మండిపడుతున్నారు.
ఈరోజు అమరావతికి మళ్ళా పునర్ప్రారంభించడానికి నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ మళ్ళా తిరిగి శంకుస్థాపన చేయించి దగ్గర దగ్గర పదిహేను వేల కోట్ల పైన ఈరోజు డబ్బులు తీసుకొచ్చి ఈరోజు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తూ ఉంటే బెంగళూరులో కూర్చొని మళ్ళీ డైరెక్ట్ తాడేపల్లి అంటే ఇతను టూర్ ఎలా ఉంటుందంటే బెంగళూరు ఎయిర్పోర్టు, విజయవాడ ఎయిర్పోర్టు, తాడేపల్లి, మళ్ళీ తాడేపల్లి నుంచి విజయవాడ ఎయిర్పోర్టు, మళ్ళీ వెంటనే బెంగళూరు.
వైసీపీ అధినేత నుంచి తిరుమలలో నాయకుడి వరకు ఏమంటున్నారంటే, తిరుమల అంటే లెక్కలేదు, స్వామి అంటే గౌరవం, భక్తి ఏమీ ఉండదు. మహాద్వారం తాళాలు ఓ జర్నలిస్టుకిచ్చారని ఫేక్ ప్రచారాన్ని వండి వార్చారు. ఇప్పుడు చూశారుగా ఈ వీడియో. ఇక మీరు వేరే పని పెట్టుకోండి, తిరుమల జోలికి రానక్కర్లేదు. అర్థమవుతుందా రాజా? అయ్యా జగన్ గారు, ఈ వీడియో చూడండి.
మధ్య మధ్యలో కొంచెం వెళ్ళమనండి ఈ గాంజా వాళ్ళ దగ్గరికి, లేకపోతే ఈ బెట్టింగ్లు చేసే వాళ్ళ దగ్గరికి, లేకపోతే ఏదో అంటారు కదా ఈ పనికి పనులు చేసే వాళ్ళ దగ్గరికి పరామర్శలు కాకుండా ఇలాంటి చోట కూడా రమ్మనండి.
తిరుమల స్వామివారి గుడి బయట ఉన్న వరండా గేటు తాళాలు వేసింది సాక్షి రిపోర్టర్ ప్రసాద్ కాదు. నిజానికి గేటుకు పెద్ద గొలుసును ఉపయోగించి తాళం వేసింది ఆలయ కమిటీ సిబ్బంది మాత్రమే అని రుజువు చేస్తున్న వీడియో.
మీకు గుర్తుందా మీకు అమరావతి ఎప్పుడైతే మూడు ముక్కలు చేసి రాజధాని కాదు అమరావతి కాదు నేను ఇక్కడ పెడతాను మూడు రాజధానులు చేస్తాననేటప్పుడు బాధ్యత కలిగిన వ్యక్తిగా గౌరవ ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి అప్పుడు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక బస్సు యాత్ర చేసి అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే ఆ రోజు అడ్డుకున్న పరిస్థితి లేదా?
సాక్షి రిపోర్టర్ వల్ల స్వామివారికి అపచారం జరగలేదు. చూడండి, కావాలంటే కాస్త రిలాక్స్ అవ్వండి. తిరుమల ఆలయం గురించి, వాటి పవిత్రతను కాపాడాలనే మీ తాపత్రయం మీ హయాంలో ఏం జరిగిందో దేశమంతా తెలిసిందే. ఈ వీడియో చూశాక కాస్త ఊపిరి పీల్చుకోండి.
ఆ రోజు నేను ఈరోజు మేమే అడ్డుకోం.
అసలు విషయం ఏమిటంటే, సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం ముందు తిరుమల ఆలయాన్ని మూసివేస్తూ ఆలయ సిబ్బంది తాళాలు వేశారు.
ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పలానా చోటకి వెళ్ళి నేను చూసి వస్తానని చెప్పమనండి, మేమే ఇదిగో నేను ఎందుకు అంతవరకు ఎందుకు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు రమ్మనండి జగన్మోహన్ రెడ్డి గారిని.
అప్పుడు న్యూస్ కవర్ చేయడానికి రిపోర్టర్లు వెళ్లారు. మహాద్వారం ముందు అత్యవసర సమయాల్లో తీసుకోవడానికి ఒక చిన్న గేటు పెట్టి దానికి తాళం వేస్తారు.
ప్రతి ఒక్క దగ్గరికి నేను తీసుకెళ్తా విత్ ఎస్కాట్, విత్ పోలీస్ ప్రొటెక్షన్.
దానికి ముందు సెక్యూరిటీ పోస్ట్ ఉంటుంది.
ఆయన కావాలనుకుంటాడు కాబట్టి విత్ పోలీస్ ప్రొటెక్షన్తో విత్ ఎస్కాట్తో దా బాబు నేను తీసుకెళ్తా.
అయితే రిపోర్టర్లు తమ తమ మీడియాల కోసం ఆలయ ద్వారాలకు తాళం వేసే దృశ్యాలను షూట్ చేశారు.
ఆహా అంటావో ఓహో అంటావో తల బాదుకుంటావో చూద్దాం ఒకసారి పా ఒకసారి.
తర్వాత చంద్రగ్రహణానికి గుర్తుగా ఆ గేటు వద్ద తమ టూ వీలర్ తాళం చెవి పెట్టి ఒక్కొక్కరు ఫోటోలకు ఫోజులిచ్చారు.
అంతే తప్పించి ఇంట్లో కూర్చొని బురద జల్లేస్తాను, మళ్ళీ ఫ్లైట్ ఎక్కేస్తాను, బెంగళూరు వెళ్ళిపోతానంటే కనుక అవదబ్బా అది.
ఇది చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అయితే వైసీపీ సోషల్ మీడియా తమ ఫేక్ ప్రచారానికి పనిపెట్టారని టీడీపీ నేతలు మండిపడుతున్నారు.
ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయం
వైసీపీ అధినేత నుంచి తిరుమలలో నాయకుడి వరకు ఏమంటున్నారంటే, తిరుమల అంటే లెక్కలేదు, స్వామి అంటే గౌరవం, భక్తి ఏమీ ఉండదు.
కాబట్టి ఒకసారి ఆలోచన చేసుకోవాలి అందరూ కూడా. డెఫినెట్గా తీసుకోవాలండి.
మహాద్వారం తాళాలు ఓ జర్నలిస్టుకిచ్చారని ఫేక్ ప్రచారాన్ని వండి వార్చారు.
మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు సోషల్ మీడియా అన్నది యాక్చువల్గా ఎంత టెక్నాలజీ టెక్నాలజీ బేసిస్ చేసుకుని సోషల్ మీడియా అన్నది ఎంత పాజిటివ్ వేలో ఉపయోగించుకోవాల్సింది పోయి ఈరోజు నెగిటివ్ వేలో ఉపయోగించుకోవడం ఒక ఎత్తు అయితే, మహిళల్ని కూడా వ్యక్తిత్వ హననం చేయడం దగ్గర నుంచి ఫేక్ న్యూస్లు విపరీతంగా ట్రోల్ అవ్వడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు చూశారుగా ఈ వీడియో. ఇక మీరు వేరే పని పెట్టుకోండి, తిరుమల జోలికి రానక్కర్లేదు. అర్థమవుతుందా రాజా? అయ్యా జగన్ గారు, ఈ వీడియో చూడండి. తిరుమల స్వామివారి గుడి బయట ఉన్న వరండా గేటు తాళాలు వేసింది సాక్షి రిపోర్టర్ ప్రసాద్ కాదు.
అంటే ఈరోజు డీప్ ఫేక్ ద్వారా ఇప్పుడు మీరు మాట్లాడకుండానే మీరు మాట్లాడినట్టుగా మీ మీ వాయిస్ రికార్డ్తో మీ ఫోటో పెట్టి మీ వీడియో పెట్టేసే పరిస్థితి వస్తుంది.
నిజానికి గేటుకు పెద్ద గొలుసును ఉపయోగించి తాళం వేసింది ఆలయ కమిటీ సిబ్బంది మాత్రమే అని రుజువు చేస్తున్న వీడియో.
అది జనాలు కూడా అది నిజమా కాదా నమ్ముకునే లో నమ్మే లోపు చాలా దాన్ని స్ప్రెడ్ చేసి ఇది నిజం అని చెప్పి నమ్మించే ప్రయత్నం కూడా చేస్తున్నారు.
సాక్షి రిపోర్టర్ వల్ల స్వామివారికి అపచారం జరగలేదు. చూడండి, కావాలంటే కాస్త రిలాక్స్ అవ్వండి. తిరుమల ఆలయం గురించి వాటి పవిత్రతను కాపాడాలనే మీ తాపత్రయం మీ హయాంలో ఏం జరిగిందో దేశమంతా తెలిసిందే.
రీసెంట్గానే మీ అందరికీ తెలుసు, సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారి మీద కూడా ఇలాగే చేస్తే ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసి మేము దాని మీద కేసు ఫైల్ చేసి దాని మీద చర్యలు తీసుకోవడానికి సిద్ధపడడం కూడా మీ అందరికీ తెలుసు.
ఈ వీడియో చూశాక కాస్త ఊపిరి పీల్చుకోండి. అసలు విషయం ఏమిటంటే, సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం ముందు తిరుమల ఆలయాన్ని మూసివేస్తూ ఆలయ సిబ్బంది తాళాలు వేశారు.
ప్రత్యేకంగా ఇలాంటి వాటి గురించి అరి అరికట్టడానికి ఈరోజు మంత్రుల తాలూకా సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో దీని మీద ఒక యాక్ట్ తీసుకురావడానికి కూడా మేము మా ప్రయత్నం కాదు, మేము రెడీగా ఉన్నాం.
అప్పుడు న్యూస్ కవర్ చేయడానికి రిపోర్టర్లు వెళ్లారు. మహాద్వారం ముందు అత్యవసర సమయాల్లో తీసుకోవడానికి ఒక చిన్న గేటు పెట్టి దానికి తాళం వేస్తారు.
అంతేకాకుండా మీ అందరికీ కూడా ఒకటి తెలియజేయాలి, చాలా మందికి బాగా ప్యాషన్ ఏంటంటే అకౌంట్ ఏమో ఇక్కడ అకౌంట్లో ఇక్కడ ఫేస్బుక్లో ఉంటారు, కానీ అకౌంట్ హోల్డర్ ఎక్కడ ఉంటాడంటే ఎవరు ఎక్కడ ఏ యూఎస్లోనో లేకపోతే ఎక్కడ ఉండి ఎక్కడి నుంచో ఉండి ఫేక్ ఐడీస్తోని మాట్లాడే పరిస్థితి.
దానికి ముందు సెక్యూరిటీ పోస్ట్ ఉంటుంది. అయితే రిపోర్టర్లు తమ తమ మీడియాల కోసం ఆలయ ద్వారాలకు తాళం వేసే దృశ్యాలను షూట్ చేశారు. తర్వాత చంద్రగ్రహణానికి గుర్తుగా ఆ గేటు వద్ద తమ టూ వీలర్ తాళం చెవి పెట్టి ఒక్కొక్కరు ఫోటోలకు ఫోజులిచ్చారు.
వాళ్ళకి అర్థం కావట్లే. వాళ్ళకే ఆయన తెలివితేటలు ఉంటే చదువుకొని ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు చేసిన టెక్నికల్ పర్సన్స్కి ఇంకేం తెలివితేటలు ఉంటాయండి?
ఇది చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అయితే వైసీపీ సోషల్ మీడియా తమ ఫేక్ ప్రచారానికి పనిపెట్టారని టీడీపీ నేతలు మండిపడుతున్నారు.
వీరు వీళ్ళు ఈ రోజు వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ద్వారా కూడా ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు ఇలాంటి వాళ్ళు, అలాంటి వాటిని కూడా మేము ఐడెంటిఫై చేసుకోవడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది.
వైసీపీ అధినేత నుంచి తిరుమలలో నాయకుడి వరకు ఏమంటున్నారంటే, తిరుమల అంటే లెక్కలేదు, స్వామి అంటే గౌరవం, భక్తి ఏమీ ఉండదు.
దానికి తగ్గ టెక్నికల్ సపోర్ట్ కూడా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉండడం నిజంగా మన మంచి మన మంచి పరిణామం కింద భావించాలి.
మహాద్వారం తాళాలు ఓ జర్నలిస్టుకిచ్చారని ఫేక్ ప్రచారాన్ని వండి వార్చారు.
సోషల్ మీడియా విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్గా మాత్రం యాక్షన్ ఉంటుంది
ఇప్పుడు చూశారుగా ఈ వీడియో. ఇక మీరు వేరే పని పెట్టుకోండి, తిరుమల జోలికి రానక్కర్లేదు. అర్థమవుతుందా రాజా? అయ్యా జగన్ గారు, ఈ వీడియో చూడండి.
గ్యారంటీ. ఈరోజు నేషనల్ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకపోవడం వల్ల, ఇన్ టైంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కట్టకపోవడం వల్ల కొన్ని వేల మంది విద్యార్థులకి వైద్య విద్య అనేది అందుబాటులోకి రాకుండా పోయింది.
తిరుమల స్వామివారి గుడి బయట ఉన్న వరండా గేటు తాళాలు వేసింది సాక్షి రిపోర్టర్ ప్రసాద్ కాదు. నిజానికి గేటుకు పెద్ద గొలుసును ఉపయోగించి తాళం వేసింది ఆలయ కమిటీ సిబ్బంది మాత్రమే అని రుజువు చేస్తున్న వీడియో. సాక్షి రిపోర్టర్ వల్ల స్వామివారికి అపచారం జరగలేదు.
ఈరోజు వాళ్ళందరి తాలూకా వాళ్ళందరూ ఈరోజు మెడిసిన్ చదవకపోవడానికి కారణం ఎవరు అంటే మన జగన్మోహన్ రెడ్డిని చూపించవచ్చు.
చూడండి, కావాలంటే కాస్త రిలాక్స్ అవ్వండి. తిరుమల ఆలయం గురించి వాటి పవిత్రతను కాపాడాలనే మీ తాపత్రయం మీ హయాంలో ఏం జరిగిందో దేశమంతా తెలిసిందే.
ఈరోజు మళ్ళా తిరిగి వాళ్ళందరికీ కూడా ఫెసిలిటేట్ చేస్తామని చెప్పి గవర్నమెంట్ ముందుకు వస్తే దాన్ని జీర్ణించుకోలేక అతను చేసిన పొరపాటుని తిరిగి మా మీద రుద్దే ప్రయత్నమే ఈ రకంగా అతని నోటుకొచ్చినట్టు మాట్లాడడం, ఈ ఆహా ఎపిసోడ్ కూడా.
ఈ వీడియో చూశాక కాస్త ఊపిరి పీల్చుకోండి. అసలు విషయం ఏమిటంటే, సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం ముందు తిరుమల ఆలయాన్ని మూసివేస్తూ ఆలయ సిబ్బంది తాళాలు వేశారు.
కాబట్టి అలాంటివన్నీ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మేము ఒకటే చెప్తున్నామండి, ఈరోజు చిత్తశుద్ధితో ఉన్నాం.
అప్పుడు న్యూస్ కవర్ చేయడానికి రిపోర్టర్లు వెళ్లారు.
ఈరోజు వైద్య విద్య అనేది పెరగాలి, జీవన ప్రమాణాలు పెరగాలి, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న కృషికి మీరందరూ కూడా సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
మహాద్వారం ముందు అత్యవసర సమయాల్లో తీసుకోవడానికి ఒక చిన్న గేటు పెట్టి దానికి తాళం వేస్తారు. దానికి ముందు సెక్యూరిటీ పోస్ట్ ఉంటుంది. అయితే రిపోర్టర్లు తమ తమ మీడియాల కోసం ఆలయ ద్వారాలకు తాళం వేసే దృశ్యాలను షూట్ చేశారు. తర్వాత చంద్రగ్రహణానికి గుర్తుగా ఆ గేటు వద్ద తమ టూ వీలర్ తాళం చెవి పెట్టి ఒక్కొక్కరు ఫోటోలకు ఫోజులిచ్చారు. ఇది చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అయితే వైసీపీ సోషల్ మీడియా తమ ఫేక్ ప్రచారానికి పనిపెట్టారని టీడీపీ నేతలు మండిపడుతున్నారు.
అదే అసలు ఇప్పుడు ఆయన ఎక్కడ ఏ మెడికల్ కాలేజ్ నాకు తెలుసు, అనకాపల్లి మెడికల్ కాలేజ్కి వెళ్ళి ఒక ఫోటో తీసుకొని ఉంటాడు.
వైసీపీ అధినేత నుంచి తిరుమలలో నాయకుడి వరకు ఏమంటున్నారంటే, తిరుమల అంటే లెక్కలేదు, స్వామి అంటే గౌరవం, భక్తి ఏమీ ఉండదు, మహాద్వారం తాళాలు ఓ జర్నలిస్టుకిచ్చారని ఫేక్ ప్రచారాన్ని వండి వార్చారు.
మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేయను, అనకాపల్లి మెడికల్ కాలేజ్ ఏ పొజిషన్లో ఉందో. అనకాపల్లి అంటే ఇల్లు కట్టగానే ఏదో అంటారు కదా, ఇల్లు అలగ్గానే పండగ కాదండి. ఇల్లు కట్టిన తర్వాత ఏదో మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది కదా, ఒక కాలేజ్ నడపాలంటే ఒక ప్రొఫెసర్స్ ఉండాలి, అసోసియేట్ ప్రొఫెసర్స్ ఉండాలి, ఒక లైబ్రరీ ఉండాలి, క్లాస్ రూమ్స్ ఉండాలి, that medical college అనేసరికి ఒక ల్యాబ్ ఉండాలి, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి.
ఇప్పుడు చూశారుగా ఈ వీడియో. ఇక మీరు వేరే పని పెట్టుకోండి, తిరుమల జోలికి రానక్కర్లేదు. అర్థమవుతుందా రాజా? అయ్యా జగన్ గారు, ఈ వీడియో చూడండి.
ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా మొండి గోడల మీద తీసుకొచ్చి అడ్మిషన్స్ ఇవ్వమంటే ఎవరిస్తారు?
తిరుమల స్వామివారి గుడి బయట ఉన్న వరండా గేటు తాళాలు వేసింది సాక్షి రిపోర్టర్ ప్రసాద్ కాదు.
అందుకే కదా నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఈరోజు అడ్మిషన్స్ ఇవ్వలేమని చెప్పి చేతులెత్తేసి వెళ్ళిపోయే పరిస్థితి కనిపించింది.
నిజానికి గేటుకు పెద్ద గొలుసును ఉపయోగించి తాళం వేసింది ఆలయ కమిటీ సిబ్బంది మాత్రమే అని రుజువు చేస్తున్న వీడియో.
ఈరోజు మేము ఇరవై ఏడు కల్లా రెండు వేల ఇరవై ఏడు కల్లా మేము పూర్తి చేస్తాం మెడికల్ కాలేజీలు, డెఫినెట్గా పూర్తి చేస్తాం.
సాక్షి రిపోర్టర్ వల్ల స్వామివారికి అపచారం జరగలేదు.
మా చిత్తశుద్ధితో మేము ఉన్నాం, సహకరించండి.
చూడండి, కావాలంటే కాస్త రిలాక్స్ అవ్వండి. తిరుమల ఆలయం గురించి, వాటి పవిత్రతను కాపాడాలనే మీ తాపత్రయం మీ హయాంలో ఏం జరిగిందో దేశమంతా తెలిసిందే. ఈ వీడియో చూశాక